మీరెప్పుడు ఇలా సగంతోనే ఉంటారా? ఆ? డోర్ ఓపెన్ ముయ్యరా? సరే కానివ్వండి.
Sorry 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 sorry.
Shock ఇచ్చి సారీ ఎందుకు చెప్తావు? నాకు హాయిగా ఉంది.
నువ్వు మంచిగా మారుతావని చాలా చెప్పాను, కానీ నువ్వు ఇంకా మారలేదు. దెబ్బలు తినడానికి మళ్ళీ వచ్చావేంట్రా? వెళ్ళు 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 వెళ్ళు.
నన్ను కాదు, ఆండి కొట్టు.
వీడా ఈ బండోడా? మా వాడొక్కడే మీ అందరితో సమానం.
వేసేద్దామా?
బాసు కుమ్మేయ్.
ఏయ్!
ఏమైంది బాసు? నీ పవర్ పోయిందా? నీ పవర్ పోయిందా? పవర్ పవర్ వదిన చూస్తుంది. ఇజ్జత్ కి సవాల్. పవర్ చూపించు. వెళ్ళు వెళ్ళు.
రెడీ.